హెచ్ వన్ బి లాటరీకి స్వస్తి, వీసా నిబంధనలు మరింత కఠినంతరం, అధిక నైపుణ్యం అధిక వేతనం ఉన్న వారికే వీసా జారీలో ప్రాధాన్యం, కొత్త నిబంధనలు ప్రతిపాదించిన డొనాల్డ్ ట్రంప్ సర్కారు. హెచ్ హెచ్ వన్ బిపై ఆంక్షల నేపథ్యంలో ప్రత్యామ్నాయాలపై కంపెనీ. మొత్తానికైతే అమెరికాలో అయితే మొత్తం మన తెలుగు వాళ్ళు మన ఇండియన్స్ అడుగు పెట్టకుండా ఉండడం కోసం అయితే వాళ్ళైతే గట్టి ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి అయితే మన తెలంగాణలో మన ఇండియాలో పుట్టి ఇండియాలో ఇండియాలో పుట్టి డబ్బంతా ఇక్కడ ఖర్చు పెట్టుకుని చదువుకున్నటువంటి మేధావులంతా ఉండబోయి అమెరికా పోయి ఆ దేశంలో స్థిరపడి అక్కడ ఉన్న వాళ్ళని అక్కడ సంపదను అంటే అక్కడ అమెరికా దేశాన్ని డెవలప్మెంట్ చేయడానికి కోసమే ప్రయత్నిస్తున్నారు. కానీ మన మన దగ్గర ఇండియాలో పుట్టి ఇండియాలో చదువుకొని ఇక్కడ డెవలప్మెంట్ చేయాల్సింది పోయి అమెరికాలో ఆ డెవలప్మెంట్ చేయడం కూడా అది కరెక్ట్ కాదు. దీనిపైన ఒక కాడికైతే ట్రంప్ చేసింది కరెక్టే అనుకోవాలి. మన దగ్గర మన ఫస్ట్ మన ఇల్లుని మన మన ఊరిని అన్న మన దేశాన్ని కాపాడుకోవాలి. మీరంతా చదువుకొని చదువుకొని మేధావులు అయిపోయి వేరే దేశం పోయి ఆ దేశాన్ని ఉద్ధరిస్తే మన దేశం నష్టపోతుంది మొత్తానికైతే. కాబట్టి ఈ ట్రంప్ చేసిన దాన్ని కూడా కొద్ది మంది కూడా దీన్ని సమర్థిస్తున్నారు, ఇది కరెక్ట్ అని చెప్పాలి. ప్రతి ఒక్కరు లండన్ అని చెప్పేసి అమెరికా అని చెప్పేసి అమెరికా అని చెప్పేసి లండన్ అని చెప్పేసి ప్రతి ఒక్కరు చదువుకొని ఇక్కడ విద్యను అభ్యసించి బయట పోయి వేరే దేశాలను మీరు డెవలప్మెంట్ చేస్తుంటే మనం మన దేశం ఎటు పోవాలి? మేధావులంతా మొత్తం పయనం అయిపోతుంటే మరి మన తెలంగాణ కావచ్చు, మన ఇండియా పరిస్థితి ఏంది అంటే మనం మనకు శాత కాదా? మన దగ్గర అంటే బతికేటోళ్ళందరూ మనుషులు కాదా? మీరు ఇక్కడ చదువుకొని ఇరవై ముప్పై సంవత్సరాలు కాగానే ఉద్యోగం అని చెప్పేసి వేరే దేశాలకు వెళ్ళిపోతే ఇక్కడ ఉన్నటువంటి మీ తల్లిదండ్రులు మంచాన పడి చివరి చూపు చూడకుండా కూడా చచ్చిపోయినటువంటి సంఘటనలు మనం చూస్తున్నాం. అలాంటప్పుడు మీ చదువు ఎందుకు? ఆ చదువు ఎందుకు? ఉద్యోగాలు అని చెప్పేసి వేల కోట్ల రూపాయలు అని వస్తాయని చెప్పి కోట్ల రూపాయలు సంపాదించుకో అని చెప్పేసి తల్లిదండ్రులు ఇక్కడ వదిలిపెట్టి బంధువులు వదిలిపెట్టి అవి నెత్తి మీద డబ్బు ఏమైనా బుక్తారా మీరు? ఒక్కసారి నిజంగా యువత కూడా చదువు చదువు ఉద్యోగం అని చెప్పేసి ఇక్కడ తల్లిదండ్రులు కూడా ఉద్యోగం చేసుకొని తల్లిదండ్రులు చూసుకోమని చెప్తారు. కానీ వీళ్ళు ఉద్యోగం అని చెప్పేసి మన దగ్గరికి వెళ్ళి మొత్తానికైతే మన ఇండియాను వదిలిపెట్టిపోయి లాస్ట్ కోసం అక్కడే అటే ఉండిపోతుంది. ఇక్కడ దేశం డెవలప్మెంట్ అయితే కనీసం నువ్వన్నా సంతోషంగా ఉన్నావంటే అదేం లేదు. తల్లిదండ్రులను చూడవు, నీకు పుట్టినటువంటి పిల్లల్ని తల్లిదండ్రులు చూడరు, మొత్తానికైతే నువ్వు ఒక అనాథలుగా మిగిలిపోతున్నావు. ఒక నిజంగా చెప్తున్నా, ఒక మనిషి అంటే మనిషిలాగా బతకాలి. నువ్వు ఈ రోజు సంతోషంగా చదువుకున్నావు, ఆ చదువు అనేది నలుగురికి ఉపయోగపడాలి, అది మన దేశానికి ఉపయోగపడాలి. ఫస్ట్ నువ్వు నువ్వు ఒక ఊర్లోంచి వచ్చి చదువుకొని డెవలప్మెంట్ డెవలప్మెంట్ అయితే ఫస్ట్ ఊరు బాగుపడాలి, తర్వాత నీ నీ వాళ్ళు బాగుపడాలి, దాని తర్వాత నువ్వు పుట్టినటువంటి గడ్డ, మనం ఇక్కడ పీల్చుకున్నటువంటి గడ్డ బాగుపడాలి, మన ఇండియా బాగుపడాలి. కానీ నీకున్నటువంటి తెలివిని, నీకున్నటువంటి మేధస్సును బయట దేశ దేశాలకి అభివృద్ధి చేస్తుంటే ఇక్కడ దేశం ఏమైపోతుంది? కాబట్టి ట్రంప్ చేసింది కరెక్టే. ఎందుకంటే అక్కడ ఏమంటుందంటే ట్రంప్ ఉన్న వాళ్ళకే కాదు కొత్త వచ్చే వాళ్ళకన్నా కనీసం కొత్త వాళ్ళ పోయే వాళ్ళైనా కనీసం బుద్ధి తెచ్చుకొని మన ఇండియాలో ఉంటూ మీ మీకున్నటువంటి జ్ఞానాన్ని, మీకున్నటువంటి విద్యను బాగా డెవలప్మెంట్ కు మంచి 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 కంపెనీలు పెట్టండి. ఇక్కడనే మంచి మంచి కంపెనీలలో చేరి మన ఇండియా ఏ విధంగా డెవలప్మెంట్ కావాలని చెప్పేసి మీ మీ ఉంటే సహకారాన్ని అందించండి. అది చేత కాదు. ఇక్కడ చదువుకోవాలి, ఇండియా పోవాలి, ఏదో మీరు ఉద్ధరించినట్టుగా ఆడిపోయి అక్కడ ఉద్యోగాలు సంపాదించుకొని ఇక మీరు అక్కడే స్థిరపడి అక్కడే ఉన్నారు. ఇక్కడ తల్లిదండ్రులు ఏమైపోయినా సర్వలేదు, పిల్లలు ఫ్యామిలీ కథ. ఇక్కడ ఓరైతే పెళ్లి చేసుకొని ఇక్కడ ఇక్కడనే వదిలేసి వెళ్ళిపోతారు. అక్కడ పోయినాడు కనీసం వస్తాడా అంటే కూడా వాడు వస్తాడో లేదో గ్యారంటీ లేని టైం.
మళ్ళా వాళ్ళని విడిపించుకోవడం కోసం మన గవర్నమెంట్ మళ్ళీ లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ ఏమైనా అయితే కూడా బాడీ తీసుకురావడం కోసమే కావచ్చు, వాళ్ళు జైల్లో పడితే కూడా వాళ్ళని తీసుకురావడం కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మళ్ళీ మళ్ళీ ఇక్కడ తీసుకురావాలి. మొత్తానికైతే ఈ చదువుకున్నటువంటి మేధావులు బయట దేశాలకు పోయి స్థిరపడి అక్కడ ఉంటున్నారో వాళ్ళు దేశానికైతే ఏ విధంగా ఉపయోగపడరు. అక్కడ ఇక్కడ ఇక్కడ చదువుకొని డబ్బంతా ఇక్కడ ఖర్చు పెట్టి అక్కడికి పోయి అక్కడ అక్కడనే స్థిరపడి అక్కడనే ఆస్తులు కొనుక్కొని, ఇంకొకటి మన ఇండియా వాళ్ళు ఎక్కడున్నా కానీ ఎట్లుంటదంటే ఎక్కడున్న జెండా బాతే అక్కడ సెటిల్ కావాలని చూస్తారు. వాస్తవానికి అయితే అమెరికాలో ట్రంప్ రా కోపం రావడం కారణం ఒకటి ఏంటంటే మన ఇండియా వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ఆ గవర్నమెంట్ వ్యతిరేకంగా కొన్ని సంఘాలు పెట్టుకున్నారు. సంఘాలు పెట్టుకొని మనం బతికేది వాళ్ళ ఏరియాలో వాళ్ళ గడ్డ మీద పోయి ట్రంప్ డౌన్ డౌన్ అని చెప్పేసి మాకు అత్యధికంగా మెజార్టీ ఉందని చెప్పి అక్కడ ధర్నాలు చేస్తూ రోడ్ల మీదకి వచ్చి రోడ్ల మీదకి వస్తూ ఆ ప్రభుత్వానికి వ్యతిరేకమైనటువంటి నినాదాలు చేస్తున్నప్పుడు ఆ ట్రంప్ మండదా? మన వాళ్ళు ఏడుంటే కాడ మెజార్టీ పెంచుకొని అక్కడ బలం చూపించుకోవాలని ప్రయత్నం చేస్తారు. మన వాడికి బతకడానికి పోయినాం, చదువుకోవడం ఎందుకంటే చదువుకొని సంపాదించుకోవడం కోసం పోయినాం. ఆ సంపాదించుకొని మనం మన వాళ్ళను డెవలప్మెంట్ చేసుకోవడం, మనం బాగుపడడం కోసమే చూసుకోవాల్సింది పోయి అక్కడ పోయి నినాదాలు చేస్తూ అక్కడ పోయి అంత అగ్గిపెట్టే ప్రయత్నం చేస్తే ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి. నేను వాస్తవానికి అయితే దీన్ని అయితే నేను సమర్థిస్తున్నా.